జనసేన నాయకులు అప్పాపురపు నరేంద్ర ఆధ్వర్యంలో పదిహేడోసారి డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ పథకంలో నూట ఇరవై మంది నిరుపేద రోగులకు మరియు వారి సహాయకులకు ఉచితంగా భోజనం అందించారు. దాత అయిన సత్తెనపల్లి ప్రాంత వాసి అయిన ఉద్యోగి డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ పథకం సత్తెనపల్లి ప్రభుత్వ వైద్యశాలలో జరుగుతున్న దాన్ని స్వయంగా చూసిన నల్లూరి సుజాత ఆ రోజే మాట ఇచ్చారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకుని ఈ రోజు నల్లూరి నరేష్ ధర్మపత్రి సుజాత సంతానమైన నల్లూరి ఈశాన్ జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శోభారాణి, సిఎస్ఆర్ఎంఓ మరియు ఎముకలు మరియు కీళ్ల ప్రభుత్వ వైద్యులు డాక్టర్ అప్పికట్ల ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ పదిహేడవసారి మరి అప్పాపురపు నరేంద్ర జనసేన నాయకుల వారి ఆధ్వర్యంలో దాతల దాతృత్వంతో జరుగుతుంది. వాస్తవానికి ఈ పథకం బిగిన్ చేసిన రెండోసారి సత్తెనపల్లి ప్రభుత్వ వైద్యశాలకి నల్లూరి సుజాత గారు మరి వారి తండ్రి గారికి వైద్య చికిత్స నిమిత్తం ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నటువంటి తీరు, నిరుపేదల్ని ఆదుకునే విధానాన్ని చూసి స్పందించి హైదరాబాద్లో ఏబిఎన్ ఛానల్లో ఆ ఉద్యోగరీత్యా అక్కడ ఉండు ఉద్యోగం చేస్తున్నప్పటికి కూడా ఈరోజు వీరి కుమారుడి యొక్క జన్మదిన సందర్భంగా మూడు వేల మూడు వందల రూపాయలు ఈ ఆర్థిక సాయాన్ని అందించారు. నూట ఇరవై మంది నిరుపేదల వృద్ధులకి మరి ఇక్కడికి వచ్చినటువంటి నిరుపేద రోగులకు వారి సహాయకులకి భోజనం ఏర్పాటు చేయమని మూడు వేల మూడు వందల రూపాయలు అందించారు. నూట ఇరవై మందికి చేస్తూ ఉన్నారు. మరి నల్లూరి సుజాత గారు మరి నల్లూరి నరేష్ గారి యొక్క కుమారుడైనటువంటి నల్లూరి ఏషన్ గారి జన్మదిన సందర్భంగా వీరి యొక్క ఆర్థిక సాయంతో వారు రాలేకపోయినప్పటికీ కూడా ఈ పథకాన్ని చూసి స్పందించి మూడు వేల మూడు వందల రూపాయలు పంపించి వారి ద్వారా మరి జరుగుతూ ఉంది. ఈనాటి కార్యక్రమంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ఎముకల కీళ్ళ దంత వైద్య నిపుణులు మరి ప్రవీణ్ గారు, మరి నర్సింగ్ సూపరింటెండెంట్ గారు అయినటువంటి రాధా గారు, ఇతర సిబ్బంది కూడా మొత్తం పాల్గొన్నారు. కేవలం ఇక్కడికి వచ్చేటటువంటి నిరుపేద రోగులకు సేవలు అందించడమే కాకుండా వృత్తిరీత్యా ఈ సేవా కార్యక్రమంలో కూడా పాలు పంచుకుంటున్న వారికి, ఈనాటి దాతలైనటువంటి సుజాత గారికి కానీ వారి దంపతులకి, వారి కుమారుడికి అందరికి కూడా పేరు పేరున డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ పథకం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమంలో సేవలు అందిస్తున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అన్నదాత
సుఖీభవ.